ఈరోజు అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం, రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చౌడేశ్వరి అమ్మవారి జన్మదిన వేడుకలు ఈరోజు దిగ్విజయంగా ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో నడుస్తున్నాయి. దీనికోసం వేలాది మందిగా దేవాంగ సోదరులు, సోదరీమణులు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేస్తున్నారు. వారితో పాటుగా చేనేత నాయకులు, ఇతర వృత్తుల్లో ఉండేటటువంటి ఇతర కులస్తులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. కేవలం దేవాంగ కులస్తులకే సంక్షేమం కోసం వారి అభివృద్ధికే కాకుండా అన్ని చేనేత కులాలు కలిసిమెలిసి ఉండాలి, కలిసి ఎదగాలి, ఒక స్థాయిలో ఉండాలనేటువంటి ఒక ప్రాథమికమైనటువంటి ఉద్దేశంతో పాటు మంగళగిరి స్థానిక ప్రజలందరూ, వారితో పాటు రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, శాంతి సౌభాగ్యాలతో విరజిల్లాలని చంద్రబాబు నాయుడు, మాన్యశ్రీ శ్రీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ అండగా ఉంటూ అభివృద్ధి సంక్షేమాలతో ఈ రాష్ట్రం పలు కాలాల పాటు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా నేను హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.